అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము చికెన్ కరివేపాకు కాంబినేషన్ తోటి కర్రీ చేసుకుందామండి. చాలా బాగుంటుంది రైస్లోకి, చపాతీలోకి. ఇదిగోండి, నేను ఒక 3 పావు కిలోలు చికెన్ తీసుకున్నాను. ఇదిగోండి, కరివేపాకు కొంచెం ఎక్కువ తీసుకోవాలి. కరివేపాకు కొంచెం కరివేపాకు ఎక్కువ తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది కర్రీలోకి. ఇది ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. అంటే స్టవ్ ముట్టించి ఒక బాండి పెట్టుకున్నాను. బాండి పెట్టుకొని ఒక 2 స్పూన్లు శనగపప్పు, కొంచెం కొబ్బరి, ఎండు కొబ్బరి, 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, ఇవ్వండి ఒక చెక్క ముక్క, ఒక 5 లవంగాలు, కొంచెం అంతా అల్లము, ఎల్లిపాయ రెబ్బలు వేసి ఫ్రై చేసుకుందామండి. ఆయిల్ ఏమి వేయాల్సిన లేదు, ఫ్రై చేసుకుందాం ఇట్లా. ఇదిగోండి, ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకుందామండి. కొంచెం కరివేపాకు ఎక్కువ తీసుకోండి. నేను శుభ్రం కడిగి పెట్టేసుకున్నాను. కరివేపాకు కూడా మనకి డ్రై అయిపోతుంది కదా. ఇప్పుడు ఒక 3 టమాటాలండి. నేను 3 పావు కిలోలకు 3 టమాటాలు వేస్తున్నాను. టమాటాలు కూడా వేసి కొంచెం లైట్ ఫ్రై చేసుకున్నాము అండి. టమాటా కూడా వేగిపోయింది. మనం లైట్గా వేగిపోతే సరిపోతుందండి. ఇప్పుడు మనం గ్యాస్ ఆపేసుకుందాం. నేను మొత్తం మిక్సీలో వేసేసుకున్నాను. మనం వాటర్ పోసుకొని మెత్తటి పేస్ట్ లాగా పట్టుకుందామండి. ఇది ఆరేటప్పటికి మనము కూర తాలింపు పెట్టేసుకుందాము. ఇదిగోండి, నేను అదే బాండీ పెట్టేసుకున్నాను. ఫ్రై చేసిన బాండీ పెట్టేసుకున్నాను. ఆయిల్ వేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నేను ఒక 4 స్పూన్లు దాకా వేస్తున్నాను ఆయిల్. బాండీ ఇంత నల్లగా ఉంది అనుకోకండి. ఇప్పుడు నేను కరివేపాకు అన్నీ ఫ్రై చేసే కదా, అదే బాండీలో చేసేస్తున్నాను. ఇంకో బాండీ ఎందుకులే అని చెప్పేసి ఇదిగోండి అదే బాండీలో చేస్తున్నాను. ఆయిల్ పోసేసాను అంటే ఆయిల్ వేడైపోయింది. నేను 3 ఉల్లిపాయలు దాకా వేసుకుంటున్నాను. 3 ఉల్లిగడ్డలు వేసి ఫ్రై చేసుకుంటున్నానండి. ఉల్లిపాయలు ఫ్రై అయ్యేటప్పటికే మనం కరివేపాకు మిక్సీ పట్టేసుకున్నాము. ఇదిగోండి, ఉల్లిపాయలు వేగుతూ ఉంటాయి. ఇదిగోండి, ఇవి నేను మిక్సీలో వేసే కదా, చల్లగా అయిపోయినాయి. ఇంకా దీంట్లో కారం వేసుకున్నామండి. నేను ఒక 2 స్పూన్ దాకా కారం వేసుకుంటున్నాను. మీ కారంకి తగ్గట్టు వేసుకోండి. కారం బదులు మీరు ఎండుమిరపకాయలైనా వేసుకోవచ్చు అండి. నేను కారం వేసాను. వాటర్ పోసి మెత్తటి పేస్ట్ పట్టిస్తున్నాం. ఇదిగోండి, ఉల్లిపాయలు కొంచెం వేగిపోయినాయి కదా, బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు పసుపు వేసుకున్నాము. పసుపు వేసుకున్న తర్వాత చికెన్ వేసేసుకున్నామండి. చికెన్ శుభ్రం కడిగి పెట్టేసాను నేను. చికెన్ పైన కొంచెం ఉప్పు వేసేసుకున్నాము. నేను రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నానండి, 1 స్పూన్ దాకా ఉప్పు వేసుకొని కలిపేసుకున్నాం.
కలిపేసుకొని బాగా మగ్గబెట్టుకుందాం. ఇంకా మూత పెట్టేసుకొని ఒకసారి చూద్దామండి. చూసారు కదా, చాలా దగ్గరికి ఉడికిపోతుంది. మనం వాటర్ ఏమీ లేదు, చికెన్ వాటర్ తోటే చికెన్ ఉడికిపోయింది చాలా వరకు. ఇదిగోండి, మొత్తం ఉడికిపోతుంది. ఇప్పుడు మనం పేస్ట్ చేసేసుకుందాము. ఇదిగోండి, నేను మొత్తం మెత్తగా పేస్ట్ పట్టేసాను. ఇట్లా పట్టేసుకోవాలి పేస్ట్ అంతా. పేస్ట్ అంతా వేసేసుకుందాము. ఇదిగోండి, మిక్సీ కూడా శుభ్రం కడిగేసి పోసేసుకోండి వాటర్. కొంచెం వాటర్ వేసుకుందామండి. ఇప్పుడు మొత్తం మంచిగా ఉడికించేసుకుందాం. ఇంకా కరివేపాకు కూడా మంచిగా చికెన్కి పడుతుంది, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు హైలో పెట్టుకొని మనం మూత పెట్టి ఉడికించేసుకుందామండి. ఇంకా చూసుకుందామండి. చూసారు కదా, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది, కర్రీ అయిపోయింది. మంచి వాసన వస్తుంది కర్రీ మాత్రం. ఎందుకంటే ఇప్పుడు మనం ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది కదా, గ్యాస్ ఆపేసుకుందాం. ఇంకా అయిపోయింది, ఇంకా గ్యాస్ ఆపేసేద్దాం. నేను ఇక్కడ గ్యాస్ బంద్ చేసేసాను. ఇప్పుడు చిన్న బాండి ఇక్కడ పెట్టేసుకున్నానండి. దీంట్లోకి చిన్న తాలింపు వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇవ్వండి, కొంచెం బటర్ వేస్తున్నాను నేను. మీకు బటర్ లేకపోతే నెయ్యి అన్నీ వేసుకోవచ్చు అండి. నెయ్యి కానీ వెన్న కానీ ఏమన్నా వేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుందండి. బటర్ కరగనిద్దాం. ఇవ్వండి, బటర్ కరిగిపోతుంది. ఇప్పుడు ఎల్లిపాయ రెబ్బలు అండి, ఒక 10 ఎల్లిపాయ రెబ్బలు ఇట్లా సన్నగా ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. ఫ్రై చేసుకున్నాం. చాలా బాగుంటుందండి ఈ తాలింపు అన్నది. పచ్చిమిరపకాయలు మన కర్రీలోకి అసలు వేసుకోలేదండి, ఇప్పుడు వేస్తున్నాను. బటర్లో ఫ్రై చేసి వేసుకుంటే పచ్చిమిరపకాయ కూడా మనం రైస్లో కలుపుకొని తినొచ్చండి, చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు ఫ్రై చేసుకున్నాము. పచ్చిమిరపకాయలు కూడా వేగిపోయినాయి కదా, ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి కొంచెం. ఈ కరివేపాకు చికెన్ కాబట్టి కరివేపాకు ఎక్కువ ఉంటుందండి. కరివేపాకుతో ఫ్రై కూడా చేసుకోవచ్చండి, కరివేపాకు చికెన్ ఫ్రై అది కూడా పెడతాను నేను వీడియోలో. ఇప్పుడైతే కర్రీ వండాను, ఫ్రై కూడా పెడతాను. ఇప్పుడు గ్యాస్ బంద్ చేసుకుందాం. ఇవన్నీ ఇప్పుడు చూసుకుందాము. ఇప్పుడున్న కాలంలో పిల్లలు మనకి కరివేపాకు మన కర్రీలో వేస్తే తీసేస్తున్నారు కదండి. అట్లా తీసేయకుండా మనం ఇలా చేసి పెడితే మంచిగా తింటారండి. కళ్ళకు కూడా చాలా మంచిది కదా. ఫోన్ నొక్కుంటా ఇవన్నీ చేసుకుంటా పిల్లలకి సైడ్లు బాగా వస్తున్నాయి కదా. మా ఇంట్లోనే మా చిన్న అమ్మాయికి సైడ్ అండి, జోడు పెట్టుకుంటుంది. అట్లా కరివేపాకు అసలు ఇట్లా చేసి పెడతామంటే కళ్ళకు కూడా చాలా మంచిది కదా. జుట్టుకు కానీ కళ్ళకు కానీ మళ్ళీ మనకి షుగర్ బీపీ ఉన్న వాళ్ళకి కానీ చాలా మంచిదండి కరివేపాకు. మనకి ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఇట్లా చేసి పెట్టండి, చాలా హెల్తీ కూడా, చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. రైస్లో చపాతీలు కూడా చాలా బాగుంటుంది. ఈ పైన తాలింపు వల్ల కూడా టేస్ట్ చాలా బాగా వస్తుందండి. ఇదిగోండి అయిపోయిందండి కరివేపాకు చికెన్ కర్రీ అండి. చాలా చాలా బాగుంటుంది. జొన్న రొట్టి కానీ చపాతీ కానీ రైస్ కానీ పులకాలకు కూడా చాలా బాగుంటుందండి. పూరికి కూడా చాలా కాంబినేషన్ బాగుంటుంది. కర్రీ మాత్రం ఆరోగ్యానికి ఆరోగ్యం అండి. కరివేపాకు ఎవరైతే తినరో వాళ్ళకి మాత్రం ఇట్లా చేసి పెట్టేస్తే మంచిగా తింటారండి. అసలు కరివేపాకు వేసిన ఇది కూడా ఉండదు మనకి. మంచి వాసనతోటి కూర మాత్రం చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే మాత్రం ట్రై చేయండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ కూడా మర్చిపోకండి. బాయ్.